హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే mango ice cream jelly cake ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సాధారణంగా పిల్లలు జెల్లీస్ అన్నా ఐస్ క్రీమ్స్ అన్నా ఎక్కువ ఇష్టపడతా ఉంటారు కదా. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేస్తే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మీరు దీనికి jelly cake అంటారో లేదంటే ఐస్ క్రీమ్ అంటారో ఏ పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం అండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది.
దీని
దీనికోసం నేను ఇక్కడ అగర్ అగర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. ఇది మనకి గ్రాస్లో ఉంటుంది, అలాగే పౌడర్లో ఉంటుంది అనమాట. మనకి ప్యాకెట్ మీద ఉంటుంది ఎన్ని లీటర్లకి యూస్ చేయాలని చెప్పేసి. ఈ ప్యాకెట్ అయితే 1 లీటర్ నీళ్ళకి ఇది సరిపోయిద్దండి. మీరు పౌడర్ యూస్ చేస్తే కనుక ఒకసారి డిస్క్రిప్షన్ చదువుకుని యూస్ చేయండి. ఒక 4 గంటల పాటు వేడి నీళ్ళల్లో ఇది నానబెట్టేసుకుని పక్కన ఉంచేసుకోండి. మీకు పౌడర్ దొరికితే మీరు పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా పండిన 2 మామిడి పళ్ళు తీసుకోండి. ఇవి మా చెట్టు కాయలండి, చాలా స్వీట్గా ఉంటాయి. చెక్కు తీసేసి పక్కన ఉంచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. మీరు ఏ కాయలైనా యూస్ చేసుకోవచ్చండి. ఈ బంగినపల్లి కాయలనే ఏం లేదు, మాది చెట్టు కాబట్టి నేను 2 మంచిగా పండిన కాయలు తీసుకున్నానండి. ఈ మామిడికాయలు మాత్రం ఖచ్చితంగా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. కొంచెం పండుగ తీసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి అయిపోతున్నాయి కదండి మామిడికాయలు. ఇలా మంచి మంచి రెసిపీస్ చేసి పెడితే ఇంట్లో పెద్దలు పిల్లలు అందరూ ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఏంటంటే బయట ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వరు. ఇలా మనం కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో చేసి పెడితే మాత్రం. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసేసేయండి. జార్లో వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ మరీ థిక్గా ఉండకూడదు అనమాట, కొంచెం పలచగా ఉండాలి. ఈ కాయలు చాలా స్వీట్ ఉంటాయి కాబట్టి ఒక్క పావు కప్పు పంచదార వరకు నేను వేసుకుంటున్నానండి. మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలన్నమాట, మరీ జారుగా కాదు, మరీ థిక్గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని మనం అగరగర్ నానపెట్టుకున్నాం కదా, అందులో నుంచి కొంచెం అగరగర్ని వేసుకోండి. కొంచెం నీళ్లు వేసుకొని ఒక పావు కప్పు పంచదార వరకు వేసి ఇది కరిగే వరకు ఉంచుకుని మనం పక్కన పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇది మరీ మరగాల్సిన అవసరం లేదండి, ఒక్క 2 పొంగులు వస్తే చాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మీ దగ్గర ఉన్న కంటైనర్స్లో వేసేసుకోండి. మీకు ట్రయాంగిల్ షేప్ ఉంటే అందులో వేసేసుకోండి. ఇది ఆరిన తర్వాత మనకి జెల్లీస్ అయిపోతాయి కాబట్టి కట్ చేసుకోవడానికి వీలుగా ఉండే ప్లేట్స్లో వేసుకోండి. లేదా మీ దగ్గర కేక్ మౌల్డ్స్ ఉన్నా సరే అందులో వేసుకోవచ్చండి. ఇలా 2 ప్లేట్స్లో వేసేసుకుని చల్లారే వరకు రూమ్ టెంపరేచర్లో ఉంచేయండి. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి బయట పెడితేనే జెల్లీస్ తొందరగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు అదే కడాయిలో మిగిలిన అగరగర్ కూడా వేసేసుకోండి. ఇందులో కొంచెం స్వీట్నెస్కి సరిపడా షుగర్ వేసుకుని ఒక అర లీటర్ పాలు వరకు వేసేసుకుని ఇది మంచిగా మరిగించేసుకోండి. మనం మొత్తం లీటర్ కదండి ఈ అగరగర్ యూస్ చేసేది, అర లీటర్ మనకి మ్యాంగో ప్యూరీ అవుతుంది. ఈ అర లీటర్ పాలు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ కూడా మంచిగా జెల్లీస్ అయిపోయినాయండి. చూసారా ఎంత చక్కగా అయిందో. వీటిని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే, ఎంత సైజులో కావాలంటే అంత సైజ్ కట్ చేసుకోవచ్చు. ఈ జెల్లీస్ మనకి విడిగా తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకి ఏ జెల్లీస్ కేక్ అయినా ఈ అగరగర్ యూస్ చేసే చేస్తారండి. మనకి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కదా జెల్లీస్ అనేవి. మీరు ఇంట్లోనే ఈ అగరగర్తో చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట.
ఇలా కట్ చేసుకున్న జెల్లీస్ని నేను ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకుంటున్నానండి. కొన్ని ముక్కలు ఒక గిన్నెలో కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ తీసుకుని ఈ జెల్లీస్ అన్నీ వేసేసుకోండి. ఇప్పుడు మన పాలు కూడా మరిగిపోయినాయి కదా, అవి కూడా ఈ జెల్లీస్లో వేసేసి ఒక 2-3 గంటల పాటు పక్కన ఉంచేసారంటే మీకు mango jelly cake ready అయిపోయినట్టేనండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, చల్ల చల్లగా తింటే బాగుంటుందని చెప్పేసి మీకు చూపిస్తాను. ఒక 4 గంటలైన తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా jelly అయిపోయిందో. ఇప్పుడు మనం డిమౌల్డ్ చేసుకుందాము. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీని నైఫ్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చల్ల చల్లగా తిన్నామంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.